Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? బాగున్నాం కానండి. మీరేంటండి నిన్న వీడియో పోస్ట్ చేయలేదు, మీరు కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళిపోయారండి, ఏమైపోయారండి, మా అల్లరి పిల్ల ఏమైపోయిందండి, ఏంటండి మీ వీడియో కోసం ఎన్నిసార్లు సెర్చ్ చేసాము, వీడియో పోస్ట్ చేశారా పోస్ట్ చేశారని అని అనుకుంటున్నారు కదా. అవునండి, కుదరలేదండి. నేను కొంచెం అమ్మ వాళ్ళు వచ్చారనమాట, ఇంక వాళ్ళతో టైం స్పెండ్ చేయడమే కుదిరిందనమాట. ఇంక వీడియో ఎడిటింగ్ చేయడానికి కూడా టైం కుదరలేదనమాట. అందుకోసమనే ఇంక నేను ఏ వీడియోని పోస్ట్ చేయలేకపోయా. సారీ అండి, వీడియో కోసం వెయిటింగ్ చేసినందుకు thank you, thank you so much అనమాట. వీడియో అయితే కంప్లీట్గా వాచ్ చేసేయండి అబ్బా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇంకా కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ అయితే చూసేసేయండి. ఏంటండో ఇదేంటి ఎండుమిర్చి చేసేసారు, ఇదేమి రెసిపీ అండోయ్ అని మీరైతే ఆలోచిస్తున్నారు కదా. కాదండి, చలికాలం కష్టాలు అనమాట. ఏంటండి చలికాలం కష్టాలు ఏంటంటారా? దీని గురించి తెలిసిన వాళ్ళకైతే అర్థమైపోద్ది అనమాట. పాలండి రాత్రి తోడు పెట్టేసేస్తే తోడుకోలేదనమాట. ఈ చలికాలం ఇంతేనండి, తోడుకోదండి. ఇంక పొద్దున్నే నేనైతే ఒక 1 రూపీ కాయనను ఇంకా ఎండుమిర్చి ఉంటాయి కదా, వాటిని అయితే వేడి చేసేసేసాను అనమాట. ఇలా వేస్తే తోడుకుంటాయి అనమాట. ఇంకేమన్నా మీ దగ్గర కొత్తగా టిప్స్ ఏమన్నా ఉండి త్వరగా ఇలా తోడుకున్నప్పుడు మీరు ఏం చేస్తారనేది ఉంటే నాతో షేర్ చేసుకోండి అబ్బా. నిన్నైతే గోంగూర పచ్చడి మిగిలిపోయింది అనమాట. ఇంకా దాంతో అయితే పప్పు ప్రిపేర్ చేసేసాను అనమాట. ఏంటి పచ్చడి అయితే పప్పు ఎలా ప్రిపేర్ చేశారని మీకు డౌట్ వచ్చిందా? ఎవరన్నా ఇలానే చేస్తారు అంటే ఒక కామెంట్ చేసేసేయండి. ఇంకా నిన్నైతే అమ్మ వాళ్ళు ఊరి నుంచి వస్తా అయితే ఇది తోటకూర అంటండి. ఏంటే తోటకూర, అవునా అని డౌట్ వచ్చిందా మీకు కూడా? ఎర్ర తోటకూర అంటండి, చిన్న చిన్నవి బాగుందనమాట ఆకు అయితే మటుకి. నేను ఫస్ట్ టైమే చూస్తున్నా. అమ్మ వాళ్ళ ఇంట్లో చిన్న పెరడు ఉందండి వెనక, దాంట్లో అయితే వేసిందంట. చాలా బాగుంది ఆకైతే, ఎంత ఫ్రెష్గా చూడండి. ఎందుకనుకుంటున్నారు, మందులు అలాంటివి ఏమి వెయ్యరు కదా, ఇంకంత అయితే ఫ్రెష్గా ఉందనమాట, చాలా బాగుంది. ఇంకా నేనైతే ఇంకా దీంతో అయితే పులుసు పెట్టేసేద్దాము, చాలా బాగుంటుంది అని పోయి ఫిక్స్ అయిపోయానండి. మీరు ఎప్పుడైనా చూసారు ఈ ఆకుకూరని? నేనైతే ఇంతవరకు చూడలేదండి, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా వండితే ఎలా ఉంటుందని నా ఎగ్జైట్మెంట్ అయితే ఏదో మాట్లాడాను, పిచ్చి పిచ్చిగా మాట్లాడేస్తున్నాను కదా, పిచ్చి ఎక్కువ అయిపోయింది అనుకుంటున్నారా? ఏం అవ్వలేదులేండి, కొంచెం తగ్గిపోతుందిలే ఈ మధ్యకాలంలో బాగానే. ఎగ్జైట్మెంట్ ఎలా ఉందంటే ఇది వండాక టేస్ట్ ఎలా ఉంటుందా అని. ఎందుకంటే తోటకూర పులుసు పెడితేనే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఈ ఆకు ఎర్ర తోటకూర, ఎర్ర తోటకూర దీంతో చేస్తే ఎలా ఉంటుందని ఎగ్జైట్మెంట్ ఎక్కువైపోయింది అనమాట. మీరు ఎవరైనా మటుకు ఈ ఆకుకూర వండుకొని తిన్నారా లేదా చూసారా, మాకు తెలుసండి అనేవాళ్ళు అయితే కంపల్సరీగా కామెంట్ చేసేసేయండి మర్చిపోకుండా. ఇంకేంటంటే ఇంకా పాలు తోడుకోలేదు కదా, ఇంక పాలు అయితే ఇప్పుడైతే ఇంకా సిమ్లో పెట్టేసేసానండి. ఎందుకంటే త్వరగా ఈరోజు అయితే తోడు పెట్టేసేద్దాం, అసలే పెరుగు లేదు. ఇంకా ఒక రోజు అంటే పెరుగు తినకుండా మజ్జిగ లేకుండా ఉండగలుగుతాం, ఇంకా 2 రోజులు 3 రోజులు మజ్జిగ తాగకుండా ఉండలేము. మజ్జిగ అంటే ఇష్టం లేని వాళ్ళు చాలామంది ఉంటారు, మేము అస్సలు తాగమండి మజ్జిగ అంటారు. అమ్మ మీ అల్లరి పిల్ల అయితే ఇంకా నిన్నటి నుంచి నాతో మాట్లాడలేదనమాట. ఎందుకంటే ఇంట్లో పెరుగు తోడుకోలేదు కదా, మజ్జిగ లేదని ఇంకా గొడవ గొడవ చేసేసేసి వెళ్ళిపోయింది స్కూల్కి. మధ్యాహ్నం కూడా పెట్టమంది, నేనైతే ఇంక లేదు కదా అని పెట్టలేదనమాట. ఇప్పుడు వచ్చాక ఇంటికి స్కూల్ నుంచి నా దగ్గర అయితే నన్ను కొట్టింది కూడా నాకు తెలిసి అర్థమైపోయింది. ఈ రోజైనా తోడుకోమని ఈ పాల గట్టిగా చెప్పేసేసాను నేను. ఇంక నా మాట వినలేదనుకోండి, వీటితో నేను ఇంక మాట్లాడను కూడా మాట్లాడను అసలు. మరి తోడుకోకుండా ఏంటండి ఇవి ఇలా కష్టాలు పెట్టేసేస్తున్నాయి. ఇంక మళ్ళీ మీ అల్లరి పిల్ల చేత నేను తిట్లు తినాలి అనమాట.
ఇంకా ఏంటండో మీరు ఈరోజు ఏం కర్రీస్ ప్రిపేర్ చేసేసారు? కామెంట్ చేసేసేయండి. ఇంకా సోమవారం కదా, మ్యాక్సిమం సోమవారం అంటే అందరి ఇళ్ళల్లో ఉండేది పప్పు. 100% అయితే పప్పే చేస్తారు. ఇంక పప్పు కాదు ఇంకేమైనా ప్రిపేర్ చేసామనే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటారా? ఉంటే కామెంట్ చేసేసేయండి. ఇంక ఇదంతా ఒలుచుకొని పెట్టుకోవాలండి. చిన్న చిన్న కదా, శుభ్రం క్లీన్ చేసేసుకున్నా. కానీ ఫ్రెష్గా ఉందండి ఆకైతే మటుకి చాలా బాగుందన్నమాట. నాకైతే బాగా నచ్చేసింది. ఇంకా మీకు కూడా తెలిస్తే మటుకు మర్చిపోకుండా కామెంట్ చేయండి అబ్బా. ఏంటండో ఇక్కడ ఏదో చేస్తున్నారు అని అనుకుంటున్నారా? ఎన్ని కష్టాలు వచ్చినాయి అంటే అండి నాకు మీ అల్లరి పిల్ల వల్లేనండి. ఇదైతే మటుకి నేను 100కు 100 చెబుతా, నా తలలో పేలే ఉండవండి. అలాంటిది మీ అల్లరి పిల్ల తలలో పేలు ఉన్నాయన్నమాట. అంటే స్కూల్లో పిల్లలకి వస్తూ ఉంటాయి కదా, ఒకరి ఒకరికి ఎక్కడము, ఇంకోటి ఏంటంటే చెమట పడుతూ ఉంటుంది కదా, ఆ చెమటకు కానీ వాళ్ళకి వస్తూ ఉంటాయి కదా, అవైతే రెండో మూడో ఎక్కించినట్లుందండి. నేను ఇలా గీరేసుకుంటే నా చేతిలోకి వచ్చేసింది అనమాట. వామ్మో, ఇంక నాకు భయం వేసేసింది. ఇంక నేను జస్ట్ కొంచెం అలా ఆయిల్ అప్లై చేసేసి దువ్వేస్తే ఆ ఒకటి రెండు కూడా వచ్చేస్తాయి అని చూశాను. ఇంకా రాలేదనమాట అవైతే, కానీ జిలజిలగానే ఉంది. ఇంకా మీ అల్లరి పిల్ల తలలో అయితే ఉన్నాయండి. నాకు ఏదైనా టిప్ ఉంటే చెప్పండి అబ్బా, మీ అల్లరి పిల్ల తలలో నుంచి ఆ పేర్లు లేకుండా ఉండడానికి. కొంతమంది అయితే ఏం సలహా ఇచ్చారంటే నాకు, ఇది పేల మందు ఉంటుంది కదా అది పెట్టొచ్చు అన్నారు. కానీ కొంతమంది ఏమన్నారంటే పెట్టకూడదండి చిన్నపిల్లలు కదా, ఇరిటేషన్ అలా వస్తాయి అన్నారు. ఇంకా అలా కాకుండా ఏమన్నా టిప్స్ ఉంటే మటుకి నాతో షేర్ చేసుకోండి అబ్బా. మీ అల్లరి పిల్ల వల్ల నేను గిక్కోవాల్సి వస్తుంది ఆ పేలకి. ఇవేంటో దువ్వాలే కానీ పెద్దగా ఎక్కడ వచ్చినట్టు ఆ రెండు మూడు కనిపించలా. మరి ఎన్ని ఉన్నాయో నాకైతే తెలియదు, భయం వేసేస్తుంది, జెలొచ్చేస్తుందండి. మీకు తెలిస్తే మటుకు నాతో షేర్ చేసుకోండి. మా అమ్మ మీ అల్లరి పిల్లకి ఎక్కించడమే కాకుండా నాకు ఎక్కించేసింది. నేను పెయిన్ వచ్చేసింది కదా, నేను అన్నాను అమ్మాయి నువ్వు ఎక్కించుకొచ్చుకుందే కాక నాకు ఎక్కించేసేసి ఇంత జిలబుట్టిచ్చేస్తున్నా అంటే తిక్క కుదిరిందా బాగుందా నాతో పెట్టుకుంటావా అప్పుడప్పుడు అని అంటుందండి. ఇంకా ఎక్కించమంటావు అంటే అమ్మ వద్దమ్మా తల్లి అని చెప్పేసానండి. ఇవేంటో రాలేదన్నమాట, దువ్వాను చాలా వాటికి ట్రై చేశాను కూడా. ఇంకా సరే ఆయిల్ పెట్టకుండా రావేమో ఒకవేళ అనిపించేసింది అనమాట. సరే కొంతసేపు పెట్టేసేసి ఇంకా అలా పెట్టేసుకుందాం, తర్వాత ఏమైనా ట్రై చేద్దామని కూడా చూశాను. ఇంకా ఏంటోనండి ఈ పేలు ఇలాంటివి ఉన్నాయనుకోండి, జీలను తలంతా ఇంకా ఇట్లా ఎలా అంటే అలా ఉంటుంది, చిరాగ్గా ఉంటుంది అనమాట. మెయిన్ అసలు వచ్చేసరికి వాటికి మర్చిపోకుండా టిప్ ఏమైనా ఉంటే చెప్పండి అబ్బా. మీ అల్లరి పిల్లకి మటుకి తలకి ఏదన్నా మంచిది పెట్టేది ఏమన్నా ఉంటే ఆ పేలు అలాంటివన్నీ పోవడానికి. పాపం పిల్లలు ఏంటంటే అండి ఆ చెమటలకి ఇంకా పిల్లలు ఎక్కుతూ ఉంటాయి కదా ఒకళ్ళకి ఒకళ్ళకి, వాటి వల్ల ఆ అమ్మకు కూడా పాపం గిక్కుంటూనే ఉంటుంది, చిరాకు వచ్చేస్తూ ఉంటుంది పాపం చెమటలకి. ఇంకా అదంతా ఇంకా వాటి వల్ల మనకి ఎక్కేస్తూ ఉంటాయి అనమాట ఇంట్లో కూడా. కొంతమంది పేల మందు పెట్టండి పర్లేదులే అంటారు, కొంతమంది ఏమో వద్దంటున్నారు. ఇంకా దానివల్ల నాకేం భయం వేసేస్తుంది అనమాట. వద్దన్నారు కదా మళ్ళీ పెడితే ఏమన్నా అయితే ఏమో ర్యాషెస్ వస్తుందేమో, తల ఏమన్నా ఇచ్చింగ్ అలా వస్తుందని నా భయం అనమాట. ఇదిగోండి ఎతకంగా ఎతకంగా ఏదో ఒకటి వచ్చింది అనమాట. ఇక ఇంకా మరి ఎన్ని ఉన్నాయో తెలియదు, నాకు అదే భయం వేసేస్తుందండి. చెప్పండి అండి మీ అల్లరి పిల్లకి నాకు ఎక్కించొద్దని. అవేంటో నేనంటే పేలకు కూడా ఇష్టమా ఏంటి నాకు అసలు అదే అర్థం కావట్లేదు. ఆమె ఇష్టమైతే ఆమె దగ్గరే ఉండాలి కానీ నేను ఇష్టమా ఏంటి నా దగ్గరకు వచ్చేసి నాకు ఎక్కేసినాయి. ఎంత ఇష్టమనండి పేలకు కూడా, చూసారా మరి ఏంటో నేనండి.
విషయం చెప్పనా, ఈ రోజు నుంచి మంచు అయితే అబ్బా అసలు ఏం కనిపించట్లేదండి రోడ్డు అయితే. పొద్దున్న మీ అల్లరి పిల్లని క్లాస్కి వదిలిపెట్టి రావడానికి వెళ్తుంటే అస్సలు ఎక్కడ ఏం ప్లేస్ కనిపించట్లా. చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయండి అండి మార్నింగ్ టైంలో మటుకి, ఎందుకంటే మంచు విపరీతంగా మంచు కురుస్తుంది ఈ రోజు నుంచి. ఇంకా దగ్గర దగ్గర ఒక నెల సంక్రాంతి వెళ్ళేదాకా కూడా మంచు అయితే విపరీతంగా కురుస్తాయి. ఇలానే రోడ్లు కూడా కనిపించవు అనమాట. మీరు కేర్ఫుల్గా అయితే డ్రైవింగ్ అయితే జాగ్రత్తగా హార్న్ కొట్టుకుంటా సిగ్నల్స్ ఇచ్చుకుంటా అయితే డ్రైవ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకో.